స్త్రీల మీద బల్లి ఎక్కడ పడితే శుభం, అశుభం. బల్లికి సంబంధించి కూడా అనేక శకునాలను నేటికి చాలామంది నమ్ముతున్నారు. శరీరంలో బల్లి పడడం కొన్నిసార్లు శుభశకునంగా, మరికొన్నిసార్లు అపశకునంగా భావిస్తారు. అయితే ఇవి ఎంతవరకు జరుగుతాయి, జరగవు అనేది ఎవరి నమ్మకం వాళ్ళవి. తల మీద మరణ సంకటం, కొప్పుపై రోగాల భయం, పిక్కలు బంధువుల రాక, ఎడమ కన్ను భర్త వేరొకరి ప్రేమను పొందడం, కుడి కన్ను మనోవ్యధ, రొమ్ము వక్షస్థలం అత్యంత సుఖము లేదా మంచి జరుగుతుంది, కుడి చెంప మగ శిశువు జననము, కుడి చెవి ధనలాభము ఆదాయం, పై పెదవి విరోధములు కలుగుతాయి, కింది పెదవి కొత్త వస్తువులు మీ చెంతకు చేరడం, రెండు పెదవులు స్త్రీలకు రెండు పెదవులపై పడితే కష్టాలు సమస్యలు, స్తనమునందు అధిక దుఃఖము, వీపు వీపు పైన పడితే మరణవార్తను వింటారు, గోళ్ళు గోళ్ళపై పడితే చిన్న చిన్న కలహాలు గొడవలు, చేతి ధన నష్టము, కుడి చేయి ధనలాభము, ఎడమ చేయి మనోచలనము లేదా మనోవ్యధ, ఎడమ చేతి వ్రేళ్లపై భూషణ ప్రాప్తి అంటే నగల ప్రాప్తి కలుగుతుంది, కుడి భుజము కామరతి ప్రాప్తి, తొడలు కామము, మోకాళ్ళు బంధనము, చీలమండలము కష్టాలు, కుడికాలు శత్రునాశనము, కాలివేళ్ళు పుత్రలాభము అంటే పుత్రుడు జన్మిస్తాడు. అరికాలిపైన బల్లి పడితే ఉన్నత పదవులు, మోకాలిపైన వాహన లాభం, పాదముల మీద ప్రయాణము, రాత్రి సమయంలో బల్లి పడితే ఎటువంటి ఫలితాలు ఉండవు. అలాగే బల్లి శాస్త్రంపై అవగాహన లేనివారు ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. అయితే బల్లి మన శరీరంపై ఎక్కడ పడినప్పటికీ వెంటనే తలస్నానం చేసి దీపం పెట్టి నైవేద్యంతో ఇష్టదైవాన్ని ప్రార్థించాలని చెబుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.